హలో అండి, welcome back to our channel spicy plate by Priya. ఈరోజు వీడియోలో ఒక యూస్ఫుల్ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అల్యూమినియం వెజల్స్ అనేవి ఎవరు వాడకూడదని చెప్తూ ఉన్నారు కదా. ఇంట్లోకి నేనైతే కొన్ని స్టెయిన్లెస్ స్టీల్ ప్రొడక్ట్స్ అనేవి తీసుకున్నాను. అవి మీకు యూస్ఫుల్ అవుతాయి అన్నటువంటి ఉద్దేశంతో ఈ వీడియో అనేది నేను తీసి పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఫస్ట్ ఇక్కడ ఇడ్లీ కడాయి అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది చూసారా, లిడ్ అనేది ఎంత బాగా వచ్చిందో. దీని మీద ఒక డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. అలాగే ఈ ఇడ్లీ వేసుకునేటువంటి రేకులు అనేవి ఇలా 2 ఇచ్చారు. ఇవి లోతుగా ఉండి చూడటానికి ఇలా ఉన్న 28 సెంటీమీటర్స్ వరకు ఈ ప్లేట్స్ అనేవి ఉన్నాయి. అయితే ఈ కడాయి కూడా 28 సెంటీమీటర్స్ 3 లేయర్స్ కోటింగ్తో వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ అన్నమాట. నేను ఇడ్లీస్ కుక్ చేస్తున్నప్పుడు ఈ పాత్ర అనేది అడుగున బ్లాక్గా అయిపోవటం కానీ, మాడిపోవటం కానీ, అలా అని లోపల బబ్బుల్స్ లాగా ఫామ్ అయిపోవటం అలా ఏం లేదు. చాలా అంటే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది నాకు ఈ కడాయి అయితే మాత్రం. వెంటనే మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉండింది. అయితే ఈ పాత్రకి 2 ఇడ్లీ రేకులతో పాటు ఇంకా ఏమేమి ఇచ్చారో చూద్దాము. నాకు ఇక్కడ ఆయకుడం ప్రిపేర్ చేసుకోవటానికి 2 ఇడ్లీ రేకులు అనేవి ఇచ్చారు. ఈ ఆయకుడం రేకులండి, ఇవి కూడా చాలా అంటే చాలా మందంగా స్టెయిన్లెస్ స్టీల్తో చాలా బాగున్నాయి. దీనికి ఇచ్చినటువంటి హ్యాండిల్స్ కూడా ఎక్కడ ప్లాస్టిక్ అనేది యూస్ చేయకుండా మంచిగా ఇచ్చారు. అలాగే ఒక స్టీమర్ కూడా ఇచ్చారు. దీంట్లో వెజీస్ అని, మోమోస్ అని మనం కుక్ చేసుకోవచ్చు. ఎలాంటి మల్టీపర్పస్ కన్నా ఈ కడాయి అనేది మనం యూస్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది అంటే గనక అంత బాగుంది. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. కావాలి అనుకునేవారు నాకు కామెంట్ చేయండి, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
నేను తీసుకున్నటువంటి సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ కడాయి అండి. ఇది 3 లేయర్స్ కోటింగ్తో వచ్చింది. 2.5 లీటర్స్లో 24 సెంటీమీటర్స్ ప్యాన్ అయితే ఉండింది. వితౌట్ లిడ్ అనమాట. దీనికి లిడ్ అలా ఏమీ రాలేదు. అసలు ఎంత వెయిట్ ఉందో అంత వెయిట్ ఉంది. మనం ఇలా చికెన్ గ్రేవీ కర్రీస్కైనా, ఫ్రైస్ చేసుకునేటప్పుడైనా అడుగు మందం అనేది ఎక్కడ మాడిపోకుండా చక్కగా వస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ కుక్ చేస్తున్నాను. స్టీల్ పాత్రలో కుక్ చేసుకునేటప్పుడు ఏమంటే మనకి అడుగు ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకునేటప్పుడు మాడిపోతూ ఉంటాయి. ఎలాంటి ఫ్రైస్ చేసుకున్నా అడుగు పడుతూ ఉంటాయి. అందుకే కదా మనం నాన్ స్టిక్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటాము. అలా నాన్ స్టిక్లో యూస్ చేసినట్టుగానే ఈ ప్యాన్స్ అనేవి ఉన్నాయండి. ఆయిల్ కూడా చాలా తక్కువగా కూడా పడుతుంది. మీకు ఇది కావాలి అనుకునే వాళ్ళు నేను ఇది కూడా లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఇప్పుడు తీసుకునేటువంటి థర్డ్ ప్రోడక్ట్ వచ్చేసి నేను ఆఫ్లైన్లో రిలయన్స్ ట్రెండ్స్లో తీసుకున్నాను. ఎంత బాగుండిందంటే వావ్ అని చెప్పొచ్చు. దీనిలో ఇలా చికెన్ గ్రేవీ కర్రీస్కైనా లేదు అంటే మనం సేమియా పాయసం అలాంటివి తీసుకోవటానికి కూడా బాగుంటుంది. ఇది కూడా హ్యాండిల్స్తో చక్కగా బాగా వచ్చింది. దీని గ్లాస్ లిడ్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుండింది. నెక్స్ట్ టైం కుక్ చేసినప్పుడు వచ్చేటువంటి ఆ ఇంట్రెస్ట్తో అబ్బా ఇంకొక 2 తీసుకుంటే బాగుండే అని అనుకునే టైంకి నేను నెక్స్ట్ టైం వెళ్ళి తీసుకున్నప్పుడు మళ్ళీ నాకు ఇవి దొరకలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇవేనండి నేను తీసుకున్నటువంటి ఈ ప్రోడక్ట్స్ అనేవి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా యూజ్ చేసుకున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you for watching.